ఏమంటామంటే యాక్చువల్గా లవ్ లెటర్ మీద రాసుకున్న అమ్మాయి పేరు మ్యారేజ్ కార్డ్ మీద, వెడ్డింగ్ కార్డ్ మీద ఉండదు అని చెప్పే ఒక మంచి ప్రయత్నం అండి. అంటే ప్రతి ఒక్క లైఫ్లో కనెక్టింగ్ స్టోరీ తీశారు. It was good. And లేదండి, స్టోరీ మంచి కథాబలం ఉన్న మూవీ, చాలా స్ట్రాంగ్ స్టోరీ.
మనం ఫస్ట్ లవ్ ఉన్న అమ్మాయి వేరే మ్యారేజ్ కార్డ్ మీద ఉండేది చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో ఉగాదికి మంచి మూవీ.
లవ్ స్టోరీ కాబట్టి అలా కనెక్ట్ అవ్వడానికి కొద్దిగా టైం అలా తీసుకుంటుంది. సెకండ్ హాఫ్ చాలా బాగా తీసుకెళ్లారు. క్లైమాక్స్ అసలు చాలా బాగా తీసుకెళ్లారు. క్లైమాక్స్ చాలా బాగుంది. ఎక్కడో ఒక దగ్గర కళ్ళల్లో అయితే నీళ్లు తిరుగుతాయి. కొన్ని కొన్ని సీన్స్ అయితే డిఫాల్ట్గా సీన్లా లేకపోతే ఆర్ఆర్ అనేది తెలియదు, కానీ ఎక్కడో హార్ట్కి అయితే టచ్ అవుతుంది. ప్రతి ఒక్కరికి ఒక లవ్ స్టోరీలు డెఫినెట్గా గుర్తొస్తాయి. వాళ్ళ లైఫ్లో జరిగిన ప్రతి ఒక్క లవ్ స్టోరీ అనేది గుర్తొస్తుంది. సాంగ్స్ పరంగా చాలా బాగుంది. ఓవరాల్గా మంచి మూవీయే. ఒక మంచి లవ్ స్టోరీ వచ్చిందని అనుకోవచ్చు. ఏమై చేసావు దానికి కంపేరింగ్ కాదు, కానీ ఇది వేరే అది వేరే. నిన్ను కోరే మీదకి నాకు ఈ సినిమా నచ్చింది. అంటే వాళ్ళు రియల్ లైఫ్లో వైఫ్ అండ్ హస్బెండ్ అనే కనెక్ట్ అని మనకి ఇందులో అనిపించదు. మనం క్యారెక్టర్లు కనెక్ట్ అయిపోతున్నాం అంతే. నాగ చైతన్య సమంత నిజంగా రియల్ లైఫ్లో వైఫ్ అండ్ హస్బెండ్ కదా, వాళ్ళు ఏదో చేశారని కాదు, క్యారెక్టర్లు కనెక్ట్ అవుతాం కాబట్టి అసలు ఆ పాయింట్ మరి కూడా మనకు గుర్తురాదు. ఎంతసేపు వీళ్ళిద్దరు కలిస్తే బాగున్ను ఆ స్టోరీ చెప్పడం అనేది కాదు. బట్ ఆ సినిమా చూస్తే అందరూ ఇష్టపడతారు. మంచి లవ్ స్టోరీ, ఫ్యామిలీ చూడవలసిన మూవీ, ఫ్యామిలీ స్టోరీనే. అటు యూత్కి ఆకట్టుకునేటట్టు క్రికెట్ ఫస్ట్ హాఫ్ మొత్తం యూత్కి బాగుంటుంది, సెకండ్ హాఫ్ మొత్తం ఫ్యామిలీ బాగుంటుంది. అన్ని విధాలుగా అన్నీ ఉన్నాయి. అటు ఫ్యామిలీకి ఉంది, ఇటు యూత్కి ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది, ఫైట్స్ ఉన్నాయి. అంటే మరీ కమర్షియల్గా స్పీడ్గా వెళ్ళిపోయే మూవీ కాదు, అలాగే స్లోగా ఏదో ఆర్ట్ ఫిలిం లాగా కాకుండా ఒక మంచి లవ్ స్టోరీ. అంటే చాలా రోజులకు ఒక లవ్ స్టోరీ వస్తే ఎలా ఫీల్ అవుతారో అదే విధంగా ఉంది. కామెడీకి ఉంది, డైలాగులు బాగా, డైలాగ్స్ చాలా బాగున్నాయి మూవీస్లో. డైలాగులు చాలా బాగా రాసుకెళ్లారు. రావు రమేష్ గారిది, నెక్స్ట్ పోసన్ గారిది, వాళ్ళిద్దరు కామెడీ బాగుంది. తర్వాత హీరో ఫ్రెండ్స్ రోల్స్ ఉన్నాయి, అందరూ కూడా మంచి రోల్స్. తర్వాత హీరో ఫ్రెండ్గా ఎవరో అబ్బాయి చేశాడు, బాగా చేశాడు ఆయనది. నాకు ఐడియా లేదు అతను నేమో, కానీ బాగా చేశాడు అబ్బాయి. డైలాగ్స్ బాగున్నాయి, పెర్ఫార్మెన్స్ బాగుంది. అతనికి ఆఫర్స్ వస్తాయి, అది డెఫినెట్గా వస్తాయి. ఓవరాల్గా అందరి క్యారెక్టర్లు బాగున్నాయి. ఆ ఊరికినే ఏవో క్యారెక్టర్ పెట్టేసామని కాకుండా అన్ని క్యారెక్టర్లు బాగా తీసుకెళ్లారు. డైలాగ్ చాలా బాగున్నాయి, డైలాగులు ఆర్ఆర్ అసలు చాలా బాగా చేశాడు. మ్యూజిక్ అసలు ఎదరగొచ్చారు. తర్వాత ఇష్టమైన సొగడు ఆ సాంగ్ ట్రావెల్ చేస్తుంది. ఆ సాంగ్ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడ నుంచి ఎండింగ్ వరకు థీమ్ వస్తూనే ఉంటుంది. అదే ఒక విధంగా చెప్పాలంటే ఆ సాంగ్ చాలా ప్లస్ మూవీకి. బాగుంది, మంచి ఫీల్ గుడ్ మూవీ, అందరూ చూడవలసిన మూవీ. అంటే చాలా రోజులు మాకు మంచి లవ్ స్టోరీ వచ్చింది అనుకుంటా. డెఫినెట్గా చూసే వాళ్ళకి ఎక్కడో ఒక దగ్గర కళ్ళల్లో నీళ్ళు అయితే కంపల్సరీ తిరుగుతాయి, ఎక్కడో బాధ అనేది అనిపిస్తుంది. మంచి మూవీ, అందరూ చూడండి, అందరూ వచ్చి చూడొచ్చు. ఉగాదికి అందరూ బాగా ఈ సినిమాని చూసి ఎంజాయ్ చేయవచ్చు.
Shiva Nirvana is done a very good job. So బాగుంది సినిమా మజిలీ, చూడండి. శివ నిర్వాణకి హార్టీ గంగ్ తమన్ స్కోర్ చేశారు.
కంపారిటివ్లీ గత ఆయన చేసిన సినిమాల కన్నా ఈ సినిమాలో చాలా బాగా యాక్ట్ చేశారు. సమంత ఇంకా నాగ చైతన్య ఇద్దరు పోటా పోటీగా చేశారు, నువ్వా నేను అన్నట్టుగా చేశారు. చాలా వండర్ఫుల్ మూవీ. అందరూ కూడా ఫ్యామిలీ అందరి గురించి కూడా మంచి మూవీ ఇది. నో వల్గర్ సీన్స్ అట్లాంటివి ఏం లేకుండా నీట్గా చేశారు సినిమాని.
లవ్ స్టోరీ కమ్ స్పోర్ట్స్, అంటే ఒక స్పోర్ట్స్, ఒక అథ్లెట్ జీవితంలో జరిగినటువంటి కొన్ని కొన్ని సన్నివేశాలను తీసుకుని తెరకెక్కించడం జరిగింది. చాలా మంచి మూవీ, అందరూ కూడా మంచిగా చూసి ఎంజాయ్ చేయొచ్చు. కొంచెం స్లో ఉందన్న కానీ పర్వాలేదు, ఉండొచ్చు. ఆ మూవీగా స్లోనెస్ అవసరమే. కొంచెం స్లో నెరేషన్ చేయాలంటే కొంచెం లాగ్ చేసినట్టు అనిపించింది, కానీ ఓవరాల్గా మొత్తం ఆ క్లైమాక్స్ మొత్తం గ్రాప్ చేసేసాడు అనమాట సినిమా అంతా. సాంగ్స్, మ్యూజిక్ అన్నీ బాగున్నాయి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే సమంత, నాగ చైతన్య అయితే ఇద్దరు పోటా పోటీ చేశారు. ఆఫ్ స్క్రీన్లో ఇద్దరు, ఆఫ్ స్క్రీన్లో మొగుడు పిల్లలు, ఆన్ స్క్రీన్లో వచ్చారు కూడా మళ్ళీ అట్లేం కాకుండా ఫ్రెష్ లెవెల్లో స్టార్ట్ చేసినట్టుగా మంచి ఫీల్ చేశారు. చాలా బాగుంది, మంచి ఎంజాయ్ చేయొచ్చు అందరు కూడా.
సెకండ్ హాఫ్ ఇక నా తెలిసి సినిమా చాలా కాపాడింది. బీజిఎం చాలా బాగా బాగా ఇచ్చాడు Thaman. Songs are like decent. Priyatama song is good. And they, I mean, natural Naga Chaitanya and Samantha చాలా బాగా న్యాచురల్గా యాక్ట్ చేశారు. ఎస్పెషల్లీ సమంత అయితే అసలు చాలా బాగా చేసింది. ఈవెన్ నాగ చైతన్య కూడా తన ఎర్లీ డేస్లో ఉన్న సీన్స్ కానీ చాలా చాలా ఒదిగిపోయి చేశాడు. క్లైమాక్స్లో కానీ, క్లైమాక్స్ అయితే సీన్స్ సూపర్ అసలు. ఇక సెకండ్ హాఫ్ టోటల్గా చాలా బాగుంది. Feel good movie.
చాలా బాగుందండి, హార్ట్ టచింగ్ ఉంది. మూవీ వచ్చేసి మజిలీ ఒక failure love story to marriage, where is love where is pain అనేది దీనికి కరెక్ట్ పెట్టారు టైటిల్. సో ఏంటంటే లవ్ ఎలా ఉంటుంది, మ్యారేజ్ అనేది ఎలా ఉంటుందని చూపించారు. యాజ్ యూజువల్గా నాగ చైతన్య అండ్ సమంత బయట ఎలా రియల్ కపుల్స్, సో రీల్లో కూడా దాన్నే అండర్స్టాండింగ్తో మంచిగా పండించారు. సో మూవీ వచ్చేసి చాలా బాగుందండి, ఉగాదికి మంచి గిఫ్ట్ అని చెప్పొచ్చు.
ఫస్ట్ హాఫ్లో సమంత ఇంట్రొడక్షన్ ఒక హైలైట్గా చెప్పొచ్చు. అండ్ క్రికెట్ సీన్స్ అన్నింటిలో కూడా తను చాలా బాగా జీవించేసింది. తను రియల్ క్రికెట్ ప్లేయర్లో ఉండే ఆ ఎమోషన్స్ కానీ ఆ స్ట్రగుల్ కానీ బాగా చూపించారు. అయితే సెకండ్ హాఫ్లో వచ్చేసరికి హీరోకి స్టోరీ తక్కువ, ఒక చైల్డ్ని ఎంటర్ చేశారు. ఆ చైల్డ్ మీద స్టోరీ ఎక్కువ వెళ్ళింది. అండ్ ఫ్యామిలీ దాని మీద కొంచెం డైల్యూట్ అనిపించింది. అంటే ఫస్ట్ హాఫ్లో ఉన్న ఇన్స్పిరేషన్ వాల్యూస్ కానీ ఆ క్విక్ స్క్రీన్ ప్లే కానీ సెకండ్ హాఫ్లో మిస్ అయింది అనిపించింది. మణిరత్నం ప్యాటర్న్లో తీశారు అనిపించింది, రియలిస్టిక్గా, అంటే హంగులు అరబట్ట లేకుండా న్యాచురల్గా తీశారు.